Good evening friends, jaggu TALKS స్వాగతం. praveen pagadala ఈ పాస్టర్ గారు మరణించిన తర్వాత ఆయన మరణం మీద చాలా డౌట్స్ రావడం, సో స్టిల్ ఇంకా పోలీస్ ఇన్వెస్టిగేషన్ అవడంతో అందరూ వెయిట్ చేస్తున్నారు. రిజల్ట్ ఏంటన్నది ఇంకా తెలీదు. ఆయన మరణం సహజమైన మరణమా లేకపోతే యాక్సిడెంట్ మరణమా, లేదంటే ఎవరైనా మర్డర్ చేశారన్నది ఇంకా క్లారిటీ లేదు. అయితే క్రైస్తవ సంఘాలు చాలామంది ఏంటంటే ఇది మర్డర్ అని చెప్పి వాళ్ళు గట్టిగా వాదిస్తున్నారు. అందులో ఏంటంటే తప్పేం లేదు, ఎందుకంటే ఆయన బండి మించి పడిపోయారు కాబట్టి ఎవరైనా చంపి ఉండొచ్చు, లేదంటే యాక్సిడెంట్ అయ్యి ఉండొచ్చు అనేది పూర్తి క్లారిటీ లేకపోవడంతో అనుమానం రావడం సహజం. దీంట్లో ఎవరు క్వశ్చన్ చేయక్కర్లేదు. వాళ్ళ క్రైస్తవ సంఘాలు కానీ ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఆయన అభిమానించే వ్యక్తులు కానీ క్వశ్చన్ చేయడంలో కూడా తప్పులేదండి. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా అనాలిసిస్ చేసినట్లయితే ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఈ మినిస్ట్రీస్ అంటే క్రైస్తవ సంఘాల తాలూకా చర్చిల తాలూకా అధిపతులు, ఎస్పెషల్లీ పాస్టర్లు, వీళ్ళు ఓవర్ యాక్టింగ్ చాలా దారుణంగా చిరాకుగా ఉంది రాష్ట్రంలో. ఒక్కొక్క పాస్టర్ ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అవాకులు చావాకులు మాట్లాడడం, అసలు సబ్జెక్ట్ని పక్కన పెట్టి ఏదో కొంత ఆసక్తికరమైన విషయాలు చెప్పే ప్రయత్నం చేయడం, ఇన్వెస్టిగేషన్ వీలే చేసి వీలే హత్య కింద చెప్పేయడం, ఇవన్నీ చూస్తుంటే కొంత ఎబ్బటిగా అనిపిస్తుందండి. మన రాష్ట్రంలో జాగ్రత్త చూసినట్లయితే పెద్దగా మత విద్వేషాలు ఎక్కడ కనబడవు, అందరూ కలిసిమెలిసి ఉంటారు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు చేసే ఓవర్ యాక్షన్ వల్ల ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, వీళ్ళు చేసే ఓవర్ యాక్షన్ వల్ల హిందూ మతోన్మతలకి, అంటే హిందూ మతాన్ని ఎక్కువ ప్రాపగేట్ చేసి కొంత ఎక్స్ట్రీమ్ ఉన్న మైండ్ సెట్ ఉన్న వ్యక్తులకి ఇది ఒక వరంగా మారిందండి. ఎప్పుడైతే వీళ్ళు అవాకులు చవాకులు మాట్లాడడం, praveen pagadala గారి హత్యను పక్కన పెట్టి అది ఎందుకు అయిందన్నది పక్కన పెట్టి అసలు ఆ ఇన్సిడెంట్ హత్య కాదని ఇంకా ప్రూవ్ కాకముందే వీళ్ళు హిందూ మతంలో కొంతమందిని టార్గెట్ చేయడం అనేది వాళ్ళ స్ట్రాటజిక్ మిస్టేక్ అనమాట. అలా చేయడం వల్ల మీరు అర్థం చేసుకోండి, క్రిస్టియన్ కమ్యూనిటీ చాలా లాస్ అయిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ హిందువులు క్రిస్టియన్లు డిఫరెన్స్ ఏం లేదు మన రాష్ట్రంలో. ఓకే, డిఫరెంట్ పార్టీస్కి డిఫరెంట్ పీపుల్ సపోర్ట్ చేయొచ్చు, అన్ని పార్టీలకి అన్ని మతాల వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు. కాకపోతే ఒక పార్టీకి ఎక్కువ మంది సపోర్ట్ చేసి ఉండొచ్చు తప్పించి మూకుమ్మడిగా గుంపగుత్తిగా ఒక ప్రత్యేక రిలీజియన్ అంతా ఒకే పార్టీకి ఓటేసే పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. కానీ ఈ పాస్టర్లు చేసే అతి వల్ల ఏంటంటే హిందువులు కూడా ఒక వైపుకి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చాలా ప్రమాదకరం రాష్ట్రంలో. మీకు గుజరాత్లో మనం తీసుకుంటే ముస్లిమ్స్ అక్కడ గణనీయమైన సంఖ్యలో ఉంటారు. వాళ్ళు కూడా ఇదే తిరుగుబాటు, ఇదే అన్నెసరీ ప్రాపగండా చేయడంతో హిందూ సంఘాలు బాగా బలపడ్డాయండి. దానివల్ల మీకు గుజరాత్లో బీజేపీ కంటిన్యూ గెలవడానికి కారణం హిందువులు కాదు, ముస్లిమ్సే. సో ఎప్పుడు కూడా ఈ డిఫరెన్స్ మనం ఎప్పుడు తీసుకురాకూడదండి. తీసుకురావడం వల్ల ఏంటంటే ప్రజల్లో ఒక సోదరభావం తగ్గిపోయి ఇది అల్టిమేట్గా పార్టీకి లాభం కలిగే అవకాశం ఇస్తున్నట్టు. ఇక్కడ పాస్టర్ల బిహేవియర్ చూస్తుంటే ఆధిపత్య ధోరణి కనిపిస్తుందండి. అంటే నేను గొప్ప, నేనే ఈ క్రిస్టియన్ కమ్యూనిటీకి అందరికీ లీడర్ అన్నట్టు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళ మాటలు కానీ మనకు అర్థం.